కోరుకునేది ఏంటండి? వెలుగు. బాధల్లో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు మనిషి కోరుకునేది నా జీవితంలో వెలుగు రావాలి, నా కుటుంబంలోకి వెలుగు రావాలి. ఏ చీకటిని బట్టి, ఏ చీకటి కష్టాలు బట్టి నేను బాధపడుతున్నానో ఆ బాధల్లోంచి బయటపడాలంటే నా జీవితానికి వెలుగు కావాలి అని కోరుకుంటూ ఉంటారు. కానీ చాలామంది జీవితాలు వారి జీవితాల్లో ఉన్న చీకటి పోగొట్టుకోవడం కోసం నన్ను ఎవరైనా బయట తీసుకొచ్చే మనుషులు ఉన్నారా అని కన్నులు మనుషులు వెతుకుతూ ఉంటాయి. మరికొంతమంది అయితే నా బంధువులు చాలామంది ఉన్నారు కదా, నా బాధనంతా వారు చెప్పుకుంటే నాకున్న కష్టాల్లోంచి చీకటి విడిపిస్తారేమో అని చెప్పి వారి వైపు చూస్తూ ఉంటారు. మరికొంతమంది జీవితాలు కష్టాల్లో బాధలో ఉన్నప్పుడు ఈ రాజకీయ నాయకుడు నాకు బాగా తెలుసు కదా, ఎన్నో సంవత్సరాలు వాడి దగ్గర పనిచేస్తున్నాను కదా, నా జీవితం చీకట్లో ఉంది, నేను చీకటి వంటి కష్టాల్లో ఉన్నాను, అతను విడిపిస్తాడేమో అని చెప్పి కొంతమంది వారి వైపు కన్నులెత్తి చూస్తారు. దేవుడి స్తోత్రం. నూటికి తొంభై మంది మనుషులు కష్టాల్లో, బాధల్లో, కన్నీళ్ళలో ఉన్నప్పుడు మొదటగా వారు చూసే చూపు మనుషుల వైపు, బంధువుల వైపు, చుట్టాల వైపు, రాజకీయ నాయకుల వైపు చూసి మా చీకటి జీవితాలు మార్చుకోవాలి అనుకున్న వారు ప్రపంచంలో చాలా మంది ఉన్నారు. దేవుడి స్తోత్రం. కీర్తన గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయము, కీర్తన గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయము ఒక్కసారి ఐదో వచనాన్ని మనం ధ్యానం చేసుకుందాం.
వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను.
వారు ఆయన తట్టు చూడగా వారికి చాలు.
వెలుగు కలిగెను.
దేవుడు స్తోత్రం. ఇశ్రాయేలు జీవితాన్ని బాగా గమనిస్తూ ఉంటే ఐగుప్తు దేశంలో నాలుగు వందల సంవత్సరాల పాటు ఎన్నో కష్టాలు పడుతూ ఉన్నారు, ఎన్నో బాధలు పడుతూ ఉన్నారు, ఎంతో కఠినమైన జీవితం అనుభవిస్తూ ఉన్నారు. ఎవరికి సుఖం లేదు, ఎవరికి ఆనందం లేదు. కానీ వారికున్న కష్టాల నుంచి బయటపడడానికి, వారికున్న బాధల నుంచి బయటపడడానికి ఎన్నో సంవత్సరాలు మనుషులు ఎవడొకడు వస్తాడో మా జీవితాల్లో ఉన్న చీకటి పోగొడతారని చెప్పి చూస్తూ ఉన్నారు. కాలం గడిచిపోతున్నా చీకటిలోంచి బయట రాలేకపోతున్నారు, కష్టాల్లోంచి బయటపడే అవకాశం లేలా మనుషుల వైపు చూస్తున్నారు. ఎవరో ఒకరు వచ్చి మా జీవితాన్ని మారుస్తారని నాలుగు వందల సంవత్సరాల పాటు వారు చూస్తూ ఉంటే వారి బతుకులో ఉన్న చీకటి అలాగే మిగిలిపోయింది, వారి జీవితంలో ఉన్న కష్టాలు అలాగే మిగిలిపోయినాయి, వారి జీవితంలో ఉన్న కన్నీరు అలాగే ఉంది తప్ప వారి చీకటిలోంచి కానీ, కష్టంలోంచి కానీ, బాధలోంచి కానీ రాలా. దేవుడు స్తోత్రం. అయితే వారు లోకమంతా చూసినంత కాలం వారి జీవితంలో ఉన్న ఇబ్బందులు పోలా.
వారి జీవితంలో ఉన్న కష్టాలు పోలా, వారి బ్రతుకులో ఉన్న నష్టాలు పోలా అనుకున్నారంట. నాలుగు వందల సంవత్సరాలు నాలుగు దిక్కులు చూడడం ప్రారంభించారు. ఏ దిక్కు చూస్తే మా జీవితాలు తెల్లారుతాయో, ఏ దిక్కు చూస్తే మా కష్టాల నుంచి బయటకు వస్తామని నా కన్నులు లోకమంతా వెతికాయి. కానీ ఎక్కడ వైపు చూసినా మా జీవితాల్లో మార్పు రాలేదు, మా కష్టాల్లో మార్పు రాలేదు, మా బాధలు బాధలు పడుతున్నామని ఒక్కసారి తలవెత్తి దేవుడి వైపు చూసా. తప్పకుండా దేవుడి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
తూర్పు దిక్కు, పడమర దిక్కు, ఈ నాలుగు దిక్కులు ఉన్న మనుషుల వైపు చూసినంత కాలం వారి జీవితాల్లో వెలుగు రాలా, వారి జీవితాల్లో సంతోషం రాలా, వారి బ్రతుకులు ఆనందం రాలా. వారి కలిగి ఉన్న కష్టంలోంచి కానీ, వారి కలిగి ఉన్న బాధల్లోంచి కానీ వారి జీవితాలు మార్పు రాలేదు. కానీ కన్నులు పైకెత్తి ప్రభు వైపు చూస్తారు. దేవుడి స్తోత్రం.
హల్లెలూయా.
ఆయన వైపు చూడగా వారికి ఏమొచ్చిందంట?
వెలుగు.
వెలుగు కలిగిన. తప్పకుండా దేవుడి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
మనుషుల వైపు వారు చూస్తున్నంత కాలం నెలలు గడిచిపోతున్నా, సంవత్సరాలు గడిచిపోతున్నా, ఇంచుమించు నాలుగు వందల సంవత్సరాల పాటు వారి బతుకులు చీకటే ఉంది తప్ప వెలుగు రాలా. కానీ దేవుడి వైపు వారు చూసిన తర్వాత వారు సాక్ష్యం ఇస్తున్నారు, ఎన్నో సంవత్సరాలు మా బతుకులు లేని వెలుగు ప్రభు వైపు చూసిన తర్వాత మాకు ఏమొచ్చిందంటే వెలుగు వచ్చింది. దేవుడి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడి వైపు చూసిన తర్వాత మాకున్న కష్టాలు కొట్టివేయబడ్డాయి, మాకున్న బాధలు కొట్టివేయబడ్డాయి, మాకున్న కన్నీరు కొట్టివేయబడింది, మా శ్రమలు దూరం అయిపోయి నాలుగు వందల సంవత్సరాలు బానిస బతుకులు విడిపించబడ్డాం.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
కారణం దేవుడి వైపు చూసిన మరుక్షణమే మాకేమొచ్చిందంటే వెలుగు వచ్చింది. దేవుడి స్తోత్రం. ఈరోజు మీ జీవితాల్లో కూడా దాదాపు మూడు సంవత్సరాల నుంచి కష్టాలు, కన్నీళ్లు, బాధలు, రోగాలు, అప్పులతో ఒకవేళ మీ జీవితాలు వెంటాడుతూ ఉంటే నిజమైన ప్రభు వైపు చూడటం ప్రారంభించారు. ఖచ్చితంగా ఏమవుతుందంటే వెలుగే మీ కొత్త. దేవుడి స్తోత్రం. ఎక్కడ మనుషుల జీవితాలు మార్చబడతాయో, ఎక్కడ మనుషుల జీవితాలు కట్టబడతాయో, ఎక్కడ మనుషుల జీవితం సత్యమైన మార్గంలోకి నడిపించబడతారో ఆ సత్యమైన వెలుగు మనం చూస్తున్నప్పుడు చూసిన వారి జీవితాలు చీకట్లో ఉండవు, బాధల్లో ఉండవు, కష్టాల్లో ఉండవు, కన్నీరులో ఉండవు. కానీ ఆయన వైపు చూసిన తర్వాత ఆయనలో ఉన్న వెలుగు చేత, ఆయనలో ఉన్న ప్రేమ చేత, ఆయనలో ఉన్న శక్తి చేత చీకటిగా ఉన్న కుటుంబాలు ఏమవుతుందంటే వెలుగు వస్తుంది. దేవుడి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ రోజు మీరు సాక్ష్యం ఇస్తూ పలికిన మాట, ఎన్నో సంవత్సరాల నుంచి మా జీవితాలు ఇబ్బందులు పడుతున్నానయ్యా, యెహోవా అగ్నిజ్వాల ప్రార్థన మందిరంకి వచ్చిన తర్వాత నాకు ధైర్యం వచ్చింది. దేవుడి స్తోత్రం. ధైర్యం వచ్చింది, నా దడ పోయింది, నా బలహీనత పోయింది, నమ్మకం కుదిరింది.
ఆమేన్.
ఖచ్చితంగా మేము ఏమవుతామంటే దేవుని బట్టి బాగుపడతాం. దేవుడి స్తోత్రం, హల్లెలూయా.
గమనించాలి దైవజనమా, మనుషులు ఎవరు నీ జీవితాన్ని మార్చలేరు, బంధువులు ఎవరు నీ కష్టం తొలగించలేరు. భగవంతుడు ఒక్కడే మన జీవితాలు మార్చగలడు. ఆనాడు ఇశ్రాయేలు అంటే అర్థం తెలుసా? దేవుణ్ణి నమ్ముకున్న వారే. కానీ వారి మనసు మనుషులు వెతికి వారికున్న బాధల నుంచి బయటపడదామని ఎన్నో సంవత్సరాలు చూశారు. ఎంతో మంది రాజుల వైపు చూశారు. ఎంతో మంది వైపు చూసినప్పుడు వారి జీవితాల్లో ఉన్న కష్టాలు కష్టాల్లాగే ఉన్నాయి, బాధలు బాధల్లాగే ఉన్నాయి. కానీ తల ఎత్తి దేవుడి వైపు చూసిన తర్వాత ఏమొచ్చిందంటే వారి బతుకులో వెలుగు. దేవుడి స్తోత్రం. ఈరోజు మీ జీవితాల్లో కూడా ఉన్న శ్రమ దేవుడి వైపు చూడడం ప్రారంభించారు కనుక ఆ మహాశక్తి ఏం చేస్తుందంటే మీ దరిద్రం అంతా తీసివేస్తుంది.
ఆమేన్.
దేని బట్టి బలహీనలుగా మార్చబడుతున్నారు, దేని బట్టి మీ కష్టాలు ఉన్నాయో, దేని బట్టి విచారిస్తున్నారో, ఇంకా దేనికి కార్యం జరగాలని ఏడుస్తూ ఉన్నారో, ప్రభు వైపు చూసిన వారి జీవితాల్లో దేవుడిస్తున్న వాగ్దానం ఆయన వెలుగు మళ్ళీ ఏం చేస్తుందంట? వెలిగిస్తుంది. దేవుడి స్తోత్రం.
హల్లెలూయా.
కింద చదవమ వాక్యం కంటిన్యూగా, ఆ వెలుగు ఎన్నడూ
వారి ముఖములెన్నడూను వారు ఆయన తట్టు వారికి వెలుగు కలిగెను.
కాదు, పై వచ్చిన ఆయన వారి తట్టు చూడగా వెలుగు కలిగెను.
వారి ముఖము వారి ముఖము ఎన్నడూను లజ్జింపకపోవును.
ఆ వా చాలు. దేవుడి స్తోత్రం.
హల్లెలూయా.
గమనించాలి దైవజనమా, కరెంటు ఉన్నంతసేపు కూడా ఈ బల్బు వెలుగుతుంది, సూర్యుడు ఉన్నంతకాలం కూడా పగల వెలుగు వస్తుంది. కానీ ఆ వెలుగులు కొంతకాలం ఉండి కొంతకాలం మరుగైపోతూ ఉంటాయి. కానీ దేవుని నుంచి వచ్చిన వెలుగంట ఎప్పటికీ ఆరిపో. దేవుడి స్తోత్రం.
హల్లెలూయా.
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 ఒక్కసారి దేవుని బట్టి వచ్చే వెలుగును సంపాదించుకుంటే, ఒక్కసారి దేవుని నుండి వచ్చే కృపను సంపాదించుకుంటే, ఈ రోజు ఉండి ఆరిపోయేది కాదు. కానీ నిరంతరం ఆ వెలుగు ఏం చేస్తుందంటే మీ జీవితాలు వెలిగించుకుంటూ వెళ్ళిపోతుంది, మీ బిడ్డలు వెలిగించుకుంటూ వెళ్ళిపోతుంది.
ఆమేన్. ఆమేన్.
ఏ లోటుపాటు లేకుండా ఆ వెలుగు మిమ్మల్ని ఆదరించుకుంటూ, మిమ్మల్ని ప్రేమించుకుంటూ, ఏ చీకటి బట్టి గతకాలం అంతా కన్నీరు కార్చారో ఆ వెలుగు వచ్చిన మరుక్షణమే అది ఇంకెప్పుడు కూడా ఆరిపోకుండా ఏం చేస్తుందంట? మనిషి జీవితాన్ని వెలిగిస్తుంది. దేవుడి స్తోత్రం.
హల్లెలూయా.
అందుకే దేవుడు నమ్ముకున్న ప్రతి వ్యక్తి కష్టంలో ఆయన వైపు చూడాలి. కానీ నూటి తొంభై తొమ్మిది మంది లోకం వైపు చూస్తారు. అందుకే వారి జీవితాలు ఏడుస్తూ ఉంటారు. దేవుని కలిగిన వ్యక్తి తలెత్తి పైకి చూడాలా. పైన ఎవరున్నారో, పైన ఎవరున్నారో సృష్టికర్త దేవుడు ఉన్నారు.
దేవుడు దేవుడు
మన దేవుని నమ్ముకున్నాం కనుక, దేవుని ఆరాధించే వ్యక్తులుగా ఉన్నాం కనుక, మన కష్టాల్లో ఉన్నప్పుడు, మన బాధల్లో ఉన్నప్పుడు, మన కన్నీరు వంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు, కష్టాల్లో ఆ మనిషిని ఈ మనిషిని వెతికితే నీకు సహాయం రాదు. కానీ మొదటగా నీ తల ఎత్తి ఏం చేయాలంట? దేవుని వెతకాల. దేవుడి స్తోత్రం.
మనిషిగా నువ్వు కన్నులెత్తి దేవుడి వైపు చూస్తూ ఉంటే, నీ వైపు దేవుడు చూస్తున్న మరుక్షణమే నీకున్న బాధలు, కష్టాలు, కన్నీరు, రోగాలు, తెగులు, ఆ వెలుగు నీ రాగానే అన్నీ మారిపోతాయి.
ఆమేన్.
ఇశ్రాయేలు జీవితంలో దేవుడు వెలుగు వచ్చిన తర్వాత వారు ఐగుప్తు దేశంలో ఉన్నారా? వారి కష్టాల్లో ఉన్నారా? వారు బాధల్లో ఉన్నారా? అర్ధాకులతో ఉన్నారా? దేవుడు వెలుగు వచ్చిన తర్వాత వారి చేయి దేవుడు పట్టుకున్నారు.
ఆమేన్.
పగల మేఘస్తంభంగా మారి, రాత్రి అగ్నిస్తంభంగా మారి, ఏ తెగులు వారికి రాకుండా, ఏ పులి బుట్ట వారు ముట్టకుండా రాత్రి అగ్నిస్తంభంగా ఉండి దేవుడు నడిపించుకున్నాడు. పగల వచ్చి ఎండదెబ్బ తగలకుండా మేఘంగా ఆయన మారిపోయాడు. నా బిడ్డలు అరణ్యంలో ఆకలితో ఉండకూడదని ఫార్టీ ఇయర్స్ ఆకాశంలో మన్న కురిపించారు. వాళ్ళ కోరికను బట్టి మాంసాన్ని ఇచ్చారు. దాహం వేస్తే బండలో నీళ్ళిచ్చు. ఎంత వెలుగు! ఒక్కసారి వారి జీవితంలో వచ్చిన వెలుగు తర్వాత వారికి దేవుడు దగ్గరగా మారి, స్నేహితుడిగా మారి, వారి చెయ్యి పట్టుకొని ఆ కష్టాల్లో, ఆ బాధలో ఉన్న ఐగుప్త దేశంలోంచి తీసుకొచ్చి కానా దేశానికి కాలబలు నడిపించారు. దేవుడి స్తోత్రం.
ఆమేన్. హల్లెలూయా.
ఈరోజు మీ జీవితంలో కూడా కరెక్ట్గా ఉన్న ప్రభువు వైపు మనం చూసిన యెడల ఆయన మీ చెయ్యి పట్టుకుంటాడు.
ఆమేన్.
మీ చెయ్యి పట్టుకొని ఐగుప్తులో ఎటువంటి కష్టాలు మీరు పడబడుతున్నారు, ఐగుప్తులో వాడు ఎటువంటి బాధను అనుభవిస్తున్నారు, మీ చెయ్యి పట్టుకున్న దేవుడు ఐగుప్తులు మనం వదలడు. ఆ కష్టాల్లో వదలడు. కష్టాల్లోంచి, రోగంలోంచి, అప్పుల్లోంచి, బాధల్లోంచి, శ్రమల్లోంచి, కన్నీరులోంచి దాటించుకుంటూ వచ్చి పాలు తేనె దేశం అంటే ఆశీర్వాదాలతో మిమ్మల్ని నింపుతారు.
ఆమేన్.
దేవుడి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, ఇక్కడ మార్కు సువార్త ఐదో అధ్యాయము ఇరవై ఐదో వచనం ధ్యానం చేసుకుందాం. మార్కు సువార్త ఐదు ఇరవై ఐదో వచనం చదవండి. తీసిన వారు.
పన్నెండేళ్ల నుంచి రక్తస్రావ రోగము కలిగిన ఒక స్త్రీ ఉండెను.
పన్నెండు సంవత్సరాల నుంచి రోగము కలిగిన ఒక స్త్రీ ఉండెను.
ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి తనకు కలిగి ఉన్న వ్యయ- వ్యయము చేసుకొని
ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి కలిగినంత వ్యయం చేసుకొని ఎంత మాత్రము ప్రయోజనం లేక మరింత చాలు.
ఎంత మాత్రమును ప్రయోజనము లేక మరింత సంకటపడెను.
దేవుడి స్తోత్రం.
హల్లెలూయా.
ఒక పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావంతో ఒక స్త్రీ బాధపడుతూ ఉందండి. ఆమె అనుకుంది, నాకున్న ఈ డబ్బును బట్టి బాగు చేసుకుందాంలే, నాకున్న ఆస్తి ఉంది కదా, ఈ ఆస్తిని బట్టి బాగుపడదామని తిరగని చోటు లేకుండా హాస్పిటల్ చుట్టూ తిరుగుతూనే ఉంది. లక్షలు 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 ఖర్చు పెడుతుంది. చివరికి ఇంగ్లీష్ మెడిసిన్ వాళ్ళు అవ్వకపోతే నాటు వైద్యులు పట్టుకుంది. దేవుడి స్తోత్రం, తన చూపంతా కూడా నాకు ఉన్న ఈ స్థితిని బట్టి డాక్టర్ల వద్ద చూసి ఆ వ్యక్తిని బట్టి బాగుపడిపోతాలే అనుకొని డబ్బును చూసుకుంటూ డాక్టర్లు చూసుకుంటూ తిరగడం ప్రారంభించింది. పన్నెండు సంవత్సరాల పాటు తన చూపంతా మనుషుల మీద ఉంది, తన చూపంతా డాక్టర్ల మీద ఉంది. ఇక చివరికి దైవజనమ గమనిస్తూ ఉంటే ఆస్తి మొత్తం అయిపోయింది, బంగారం మొత్తం అయిపోయింది, ఇల్లు మొత్తం అయిపోయింది. సమస్తం అయిపోయినప్పటికీ ఆరోగ్యానికి బదులుగా మరింత అనారోగ్యముతో మరింత బాధతో మిగిలిపోతున్నప్పుడు ఒక వార్త వింది. దేవుడి స్తోత్రం.
హల్లెలూయా.
నజరేయుడైన యేసుక్రీస్తు ఒక వ్యక్తి ఉన్నాడంట. ఆయన వద్దకు వెళ్ళిన వ్యక్తి జీవితాలు బాగుపడుతున్నాయంట.
ఆమేన్.
ఆయన వద్దకు నీవు వెళ్తే ఆ మహానుభావుని చూస్తే నా జీవితంలో పన్నెండు సంవత్సరాలు ఈ తెగులు పోతదని భావించి గత కాలమంతా మనుషుల వైపు చూసిన ఆమె మనసు మార్చుకొని నిజమైన వెలుగున్న ప్రభు వైపు చూడడానికి భయస్థురాలుగా మారి వచ్చింది. దేవుడి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అనేక వేల మంది ప్రజల మధ్య ఆ మహానుభావుడు యేసుక్రీస్తు ఉంటే ఆయన ముఖం వైపు చూస్తుంది, ఆయన వస్త్రం వైపు అనుకుంటూ చూసి అంటుంది, ఆయన చూడకపోయినా పర్వాలేదు, ఆయన వస్త్రం చూస్తున్నాం అనుకుంటుంది, నేను ఆయన వస్త్రం ముట్టుకుంటే చాలు నేను బాగుపడతాను అనుకొని మనసులో భ్రమించుకుంటూ భ్రమించుకుంటూ ఆ తేజోమయమైన ముఖం వైపే చూస్తూ, ఆయన వేసుకున్న వస్త్రం వైపే చూస్తూ, ఆ విశ్వాసం పెంచుకొని జనాల మధ్యకి వెళ్ళి ఆయన వస్త్రం ముట్టగానే అనేక సంవత్సరాలు ఉన్న కష్టం ఏడిపోయిందంటే వెలుగ్గా మారింది. దేవుడి స్తోత్రం,
ఆమేన్.
హల్లెలూయా.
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 జీవము కలిగిన ప్రభువు వైపు చూస్తున్న వెంటనే, ఆ తండ్రి వస్త్రం వైపు చూస్తున్న వెంటనే, ఆ వస్త్రం ముట్టుకున్న వెంటనే ఎన్నో సంవత్సరాలు పడుతున్న వేదన, ఎన్నో సంవత్సరాలు పడుతున్న బాధ, ఎన్నో సంవత్సరాలు పడుతున్న కన్నీరు నిమిషం వెలుగ్గా మారిపోయి స్వస్థతగా మార్చబడి ఆమె జీవితం ఆనందంగా మార్చబడి.
ఆమేన్.
దేవుడి స్తోత్రం.
హల్లెలూయా.
గమనించ దైవజనమ, ప్రభు వైపు చూడనంత కాలం కూడా ఆమె జీవితంలో సంతోషం రాలేదు, ఆమె బతుకులో వెలుగు రాలేదు, ఆమె కోరికలు నెరవేర్చబడలేదు, అనారోగ్యం విడిపించబడలేదు. కానీ ఆమె ఎప్పుడైతే నీ మనుషుల వైపు కాదు ప్రభు వైపు నేను చూడాలి అని హృదయం మార్చుకుందో వెలుగు వచ్చింది. ఈనాడు మీ కుటుంబాల్లో కూడా వెలుగు వైపు చూసిన తర్వాత భయపడిపోయింది. ఎందుకంటే ఆ వెలుగు వైపు చూసిన వారి జీవితాలు చీకటిలో ఉండవు, ఆటంకాల్లో ఉండవు, తెగులుతో ఉండవు, రోగంతో ఉండవు. కానీ దేవుని బట్టి గొప్పగా వారు మార్చబడతారు. దేవుడి స్తోత్రం.
హల్లెలూయా.
దేవుడి స్తోత్రం.
హల్లెలూయా.
దేవుడికే మహిమ, తండ్రికే మహిమ, దేవుడికే మహిమ, తండ్రికే మహిమ. గడిచిన కాలము నుండి, గడిచిన కాలము నుండి నేటి దినము వరకు కాపాడిన దేవుడికే మహిమ, దేవుడికే మహిమ. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇశ్రాయేలు జీవితాన్ని గమనిస్తున్నా, ఈ స్త్రీ జీవితం గమనిస్తున్నా, ఎవరి వైపు చూస్తే వారు వెలుగు వచ్చిందంటే మనుషుల వైపు చూసినంత కాలం వెలుగు రాల. నేటి దినంలో కూడా దేవుడు నమ్ముకున్న నూటికి తొంభై మంది క్రైస్తవులు కష్టాల్లో బాధలో మొదటగా చూసేది మనుషుల వైపే, మొదటగా చూసేది బంధువుల వైపే. చివరి చుట్టాల వైపు చూస్తారు, బంధువుల వైపు చూస్తారు, రాజకీయ నాయకులు చూసి చివరికి ఎవరి వల్ల ఏమీ కాకపోతే అవి ఎవరు చూస్తారంట?
దేవుడు.
ప్రభు వైపు. దేవుడి స్తోత్రం.
హల్లెలూయా.
ఇన్ని బాధలు పడే బదులు మొదటిగా నువ్వు దేవుని వైపు చూస్తే ఈ తిప్పలు మనకు ఉండేయా? ఉండవు. దేవుని వైపు చూస్తే ప్రతి మనిషి జీవితం కూడా దైవజనమ వెలిగించబడుతుంది. ఇశ్రాయేలు ప్రభు వైపు చూసిన తర్వాత వారి బానిసత్వం కొట్టివేయబడి గొప్పగా మార్చబడ్డారు. ఈ స్త్రీ ప్రభు వైపు చూసిన తర్వాత తన అనారోగ్యం కోలుకొని మంచి ఆరోగ్యంలోకి ఆ బిడ్డ వచ్చారు. ఈరోజు ఈ కుటుంబం కూడా ఎన్నో రోజుల నుంచి అయ్యా ఒక్కసారి మా ఇంటికి రండి అని అడుగుతూ ఉంటే నేనేం చెప్పలేక వస్తానని చెప్పేవాడు. దేవుడి స్తోత్రం.
హల్లెలూయా.
ఎందుకంటే నాలాంటి సేవకుడు మనుషుల చేతుల్లో లేడు, కానీ దేవుడి చేతుల్లో ఉన్నాడు. దేవుడి స్తోత్రం.
హల్లెలూయా.
దేవుడు మాట కాకుండా వచ్చానంటే మీకేం జరగదు, కానీ ఆయన మాట తీసుకుని వచ్చానంటే నాకంటే ముందు ఎవరు వస్తారమ్మా?
దేవుడు.
ఎవరు వస్తారు? ప్రభు వస్తారు. ఎక్కడ ప్రభు అడుగు పెడతాడో, ఎక్కడ ప్రభు మాట ప్రస్తావించబడుతుందో అక్కడ స్వాతంత్రం వస్తుంది. అంటే అనారోగ్యంలోంచి, బాధల్లోంచి, కష్టాల్లోంచి, తెగుల్లోంచి విడుదల కలుగుతుంది.
ఆమేన్.
ఎక్కడ ప్రభు మాట వినపడుతుందో, ఎక్కడ ప్రభు పాదం పెట్టబడద్దో అక్కడ చీకటికి ఆస్కారం లేదు, తెగులుకు ఆస్కారం లేదు, కన్నీళ్ళు చోట్లేదు.
ఆమేన్.
కానీ ఆ పరమ తండ్రి వెలుగు మీ ఇంట్లోకి వచ్చిన తర్వాత మీకు తెలియకుండా అప్పు తీరిపోతే, మీకు తెలియకుండానే మీ కుమారుడు నీళ్ళు పోసుకుంటుంది, మీకు తెలియకుండా మంచి వివాహం కుదిరింది, మీకు తెలియకుండా మీ భార్య మంచి ఆరోగ్యతుంది, మీకు తెలియకుండా అన్ని రంగాల్లో దేవుడు హస్తం మీకు తోడుగా ఉంటుంది.
ఆమేన్. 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 ఆమేన్.
దేవుడి స్తోత్రం.
ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా.
చివరి మాట యెషయా గ్రంథం ముప్పై ఎనిమిది మొదటి వచనం ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథం ముప్పై ఎనిమిది మొదటి వచనం.
ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగము కలుగగా ప్రవక్తయు ఆమోజు కుమారుడైన యెషయాను అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుచున్నావు, బ్రతుకవు గనక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకునమని యెహోవా సెలవిచ్చినాడని చెప్పగా.
ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగం ఒకటి కలగగా ప్రవర్తయు కుమారుడైన అతని వద్దకు వచ్చి, నీవు మరణమవుచున్నావు, బ్రతకవు కనుక ఆ చాలు. దేవుడి స్తోత్రం.
హల్లెలూయా.
ఎంతో ఆరు పువ్వులు మూడు కాయల్లాగా హిజ్కియా జీవితం వెళ్ళిపోతూ ఉంది. ఎక్కడ కష్టాలు లేవు, ఎక్కడ బాధలు కూడా లేవు. దేశమంతా చక్కని పరిపాలన జరుగుతుంది, హ్యాపీగా వెళ్ళిపోతుంది అనుకున్న సమయంలో పిడుగులాంటి రోగం వచ్చింది, పిడుగులాంటి వార్త వచ్చింది. దేవుడు స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
అంటున్నాడు యెషయా ప్రవక్త, హిజ్కియాకి టైం అయిపోయింది, ఇదిగో దేవుడు సెలవిస్తున్నాడు, నువ్వు మరణించబోతున్నావు, కాబట్టి నువ్వు నీ ఇల్లు ఏం చేయాలంట, చక్కబెట్టుకో అని చెప్పాడు. దేవుడు స్తోత్రం.
హల్లెలూయా.
ఇదే డాక్టర్లు మనకు ఈ మాట చెప్పారు అనుకో, ఏమని బతకమని చెప్పాడు డాక్టర్లు, ఏమంటావంటే పెద్దోడికి ఫోన్ చెయ్యు, చిన్నోడికి ఫోన్ చేయి. దేవుడి స్తోత్రం.
హల్లెలూయా.
అన్న బ్యాంకులో లక్ష రూపాయలు వేస్తాడు, ఐదు కొన్నా అని చెప్పి అన్నీ చెప్తావు. దేవుడి స్తోత్రం.
హల్లెలూయా.
హిజ్కియా మరణకరమైన వ్యాధితో బాధపడుతున్నప్పుడు, మరణమైపోతాడు అని ప్రవక్త చెప్తున్నప్పుడు, హిజ్కియా నీలాగా నాలాగా చిన్న కూతురు వీళ్ళు పెద్దకు అల్లా విశ్వాసముతో ప్రభు వైపు చూడడం ప్రారంభించాడు. నా జీవితాన్ని మార్చగల శక్తి దేవుడికి ఉంది. మరల దిశమే కాంసే మరణాన్ని కొట్టివేసే శక్తి దేవుడికి ఉంది.
ఆమేన్.
నా బతుకు మారాలంటే, నా మరణం నుంచి బయటికి రావాలంటే, నా చీకటి తొలగిపోవాలంటే, నేను నా భార్య వైపు చూసినా నేను చచ్చిపోతాను, నా బిడ్డలు చూసి చచ్చిపోతాను, కానీ నా తండ్రి వైపు చూస్తే మరణం నుంచి బయటికి నేను వస్తాననుకొని ఆయన వైపు దేవుడి స్తోత్రం.
హల్లెలూయా.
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 పిడుగులాంటి వార్త తెలిసిన తర్వాత బంధువులకి చెప్పుకోలేదు తన కష్టాన్ని, ఆ స్నేహితులు చెప్పుకోలేదు, ఎవరికి చెప్పలా. సైలెంట్ గా దేవుడు ముందుకెళ్ళి కన్నులెత్తి చూస్తూ పలుకుతున్న మాట, అయ్యా ఒక్కసారి నా జీవితాన్ని జ్ఞాపకం చేసుకుంటావా, నా బ్రతుకును జ్ఞాపకం చేసుకుంటావా అని తన రెండు కళ్ళు కూడా పైకెత్తి పరలోకంలో ఉన్న ఆ తండ్రి వైపు చూసిన తర్వాత ఏ చీకటైతే హిజ్కియా జీవితంలో వచ్చిందో, ఏ మరణమైతే రాబోతుందో, తండ్రి వైపు చూసిన వెంటనే ఆ తండ్రి మనసు కలిగిపోయింది. మరలా పలికిన దేవుడు మాట, యెషయా నువ్వు వెళ్ళి నా మాటగా చెప్పు, వాడు ఇంకా పదిహేను సంవత్సరాలు ఆయుష్కాలం వాడికి ఇస్తున్నాను.
ఐదు.
దేవుడి స్తోత్రం.
హల్లెలూయా.
ఒక విషయం గమనించాలి దైవజనమా, డాక్టర్ చచ్చిపోతావు అని ఒక మనిషి చెప్తే ఆ మనిషి ఎవరి వైపు చూడాలి?
దేవుడు.
చెప్పాలి. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. కానీ మనిషి అందరు డాక్టర్ దగ్గర ఎంత ఖర్చు అయినా పర్వాలేదని చెప్పి తిరిగి తిరిగి చివరికి డాక్టర్లు అందరూ చేతులు పైకెత్తే అప్పుడు చూస్తాడు. దేవుడి స్తోత్రం.
హల్లెలూయా.
కానీ హిజ్కియా ఆ మనస్సు కలిగిన వాడు కాదు. హిజ్కియా నిజమైన భక్తుడిగా ఉన్నాడు కనుక, తన భక్తి జీవితం నిజమైంది కనుక, నిజమైన భక్తుడు కష్టాల్లో మనుషుల వైపు చూడక ప్రభు వైపు చూస్తాడు.
ఆమేన్.
హిజ్కియా వంటి పరిస్థితి కలిగిన వ్యక్తి ప్రభు వైపు చూసి తన కన్నులు పైకెత్తగానే హిజ్కియా చీకటి తొలగించబడింది.
ఆమేన్.
ఏమొచ్చిందంటే దేవుని బట్టి వెలుగు. దేవుడి స్తోత్రం.
హల్లెలూయా.
రాత్రికాల మందు ప్రభువు మాటతో మీ ఇంటికి వచ్చాను. దేవుడే మీతో మాట్లాడుతూ ఉన్నారు.
ఆమేన్.
నా తండ్రి పంపితే నీ గుమ్మం తొక్కాను అంటే నాకంటే ముందుగా ఎవరు వచ్చారు?
దేవుడు.
దేవుడు వచ్చారు. ఆయన మాట్లాడుతూ ఉన్నారు. దేవుడి మాట పవిత్రమైనది కనుక, ఆయన మాట శక్తివంతమైన కనుక, దేవుడు వాక్యం ప్రతి మనిషిని వెలిగించగలదు కనుక, ఎంతకాలం ఒకవేళ మీ బంధువులు చుట్టాలు మీరు కష్టాల్లో మనుషులు ఆదుకుంటారేమో, డాక్టర్ల వైపు మనుషుల వైపు చుట్టాలు చూసి ఇంకా కష్టాలు పెరిగినాయేమో, ఈ రాత్రి ప్రభు అంటున్నాడు, నా వైపు నువ్వు చూసే వ్యక్తిగా పరిపూర్ణంగా మారితే చీకట్లు మీరు ఉండరు, బంధకాల్లో మీరు ఉండరు, గొడ్డుమొద్దుగా మీరు ఉండరు, కష్టాల్లో మీరు ఉండరు.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
కానీ ఆ వెలుగు మీ వైపు చూసిన మరుక్షణమే మీ దరిద్రం అంతా కొట్టివేయబడతాయి, మీ కష్టాలు కొట్టివేయబడతాయి, మీ ఇబ్బందులు కొట్టివేయబడతాయి, దేవుడి చేతులు వెలిగించబడతారు, ఈ కష్టాలు కనుమరుగైపోతాయి.
ఆమేన్.
నిజమైన ఆనందం, నిజమైన సంతోషం, నిజమైన ఉల్లాసం ఇచ్చే ఆ పరమ తండ్రి వెలుగు ఈ రాత్రి మీ ఇంటికి రాబోతుండగా, వచ్చి ఉండగా ప్రవహిస్తున్న వాగ్దానం, నా వైపు ఎవరైతే చూస్తారో, నన్ను ఎవరైతే ప్రేమిస్తారో, నా చేతులు ఎవరుండాలో కోరుకుంటారో వారి చీకటిలో ఉండక, అపాయములో ఉండక, కీడులో ఉండక, తెగుల్లో ఉండక దేవుడి చేతుల్లో వారు వర్ధిల్లుతారు అని దేవుడు మాట్లాడుతాడు.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
దేవుడి స్తోత్రం.
హల్లెలూయా.
గతకాలం అంతా మీ జీవితంలో ఉన్న కష్టాన్ని బట్టి ఎవడో ఒకడు ఆదుకుంటాడని చెప్పి ఈ ఊర్లో పెద్దోడు ఎవరు చూసుకున్నావేమో, గత కాలం అంతా మా పిన్నమ్మ కొడుకు ఆదుకుంటాను అనుకున్నావేమో, వీళ్ళందరూ బచ్చగాళ్ళు. దేవుడు స్తోత్రం.
హల్లెలూయా.
దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు.
ఆమేన్.
నీ చుట్టూ వంద మంది బలగా ఉన్నా, నీ బంధు బలవంతతో ఉన్నా, మరణాన్ని ఆపగల దమ్ము ఎవరికీ లేదు, రోగం బంధు ఎవరికీ లేదు. దేవుడు ఒక్కడే మన జీవితంలో మార్చగలడు.
ఆమేన్.
అయితే మనిషిగా ఉన్న మనము ఆ స్త్రీ వలె కాకుండా ప్రభు వైపు చూడగలిగితే, ఆ వెలుగును కోరుకునే వ్యక్తులు మారగలిగితే, ఆ తండ్రిలో ఉన్న శక్తి, ఆ తండ్రిలో ఉన్న బలం, ఆ తండ్రిలో ఉన్న మహిమ నీలోకి వచ్చిన తర్వాత నువ్వు అప్పుల్లో ఉంటావా, రోగంతో ఉంటావా, వారానికి ఆసుపత్రికి వెళ్తావా? దేవుళ్ళో ఉన్న వారికి రోగాలు ప్రభు రానివ్వడు.
ఆమేన్.
ఒకవేళ సాతాను పెట్టినా దాన్ని తొలగించే శక్తి ఎవరికి ఉందంటే దేవుడికి.
ఆమేన్.
దేవుడి స్తోత్రం.
హల్లెలూయా.
ఎలాగైతే అవసరమా, నేను ఫ్యాక్టరీలో పనిచేస్తున్నాను, నా శాలరీ పద్దెనిమిది వేల రూపాయలు, పద్దెనిమిది వేల రూపాయల శాలరీ. అప్పటికే దేవుడు ఆత్మచేత వాడబడుతూ ఉన్నాను. దేవుడు నాతో మాట్లాడి ఉద్యోగం మానే అంటే నేను మానేసిన తర్వాత సడన్గా చెప్పకుండా నేను మానేసాను చెప్పి మా కంపెనీ నాకు పిఎం డబ్బులు రాకుండా పెండింగ్ పెట్టి ప్రతిరోజు ఫోన్ కొడుతున్నా పిఎంకి. పిఎం సమాధానం ఉంటే చెప్పకుండా మానేసాక ఏం చేయాలి?
ప్రతి ఒక్క దృష్టిలో పెట్టుకొని ఈయన పని పని వద్దా ఫోన్ కొడుతున్నా ఉన్నా అందరూ. చివరికి ఆరు నెలలు అయిపోయినా వాళ్ళు సమాధానం చెప్తారా. ఒకరోజు నేను దేవుడి ముందుకెళ్ళి ప్రార్థిస్తున్నా. ఎప్పుడు కూడా ప్రభు అడగలా. నేను ప్రార్థిస్తే ప్రభు చెప్పిన మాట, నాకు సహాయం చేస్తావా తండ్రి అని అడిగితే ప్రభు చెప్పిన మాట సహాయం వచ్చే ఉంది. దేవుడు స్తోత్రం.
హల్లెలూయా.
కానీ ఆరు నెలల పాటు దేవుడు ఆత్మ కలిగిన నేను ఈ కార్యక్రమం కోసం ప్రభు దగ్గర అడగలా. నా పియ్యమని పట్టుకుంటే పని అవుతుంది, నాతో పనిచేసే అనుకొని వాళ్ళ దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఫోన్ చేశాను తప్ప నాతో మాట్లాడే దేవుడు ఉన్నాడు అని మర్చిపోయిన సాతాను చేసింది.
ఆమేన్.
ఆరు నెలల తర్వాత దేవుడు అడిగితే ప్రభు చెప్పిన మాట సహాయము వచ్చేసే ఉంది. దేవుడు స్తోత్రం.
హల్లెలూయా.
అంటే ప్రభు అనుకున్నాడా వీడు తిక్క బాగా తీర్చాడికి పేరు నమ్ముకున్నాడు, కానీ ఏం చూస్తున్నాడు, బియ్యమ్మ చేత నమ్ముకున్నాడు అని ఆరు నెలలు తిరిగి అలసిపోయా. ఎప్పుడైతే నా వద్దకు వస్తాడో నన్ను చూస్తాడు ఇద్దామని రెడీగా దేవుడి చేతులు పట్టుకున్నాడు. ఆ అర్థమైంది దైవజనమా? ఆ మాట నమ్మి గుమ్మం ముందు కూర్చొని బైబిల్ చదువుకుంటే విత్ ఇన్ ఫైవ్ మినిట్స్ నాకు ఫోన్ వచ్చింది, సార్ మీ చెక్ రెడీ అయిపోయింది, అకౌంట్లో ఇచ్చా తీసుకోండి. దేవుడు స్తోత్రం. గమనించావా ఎంత టైం పట్టింది? ప్రభు వైపు చూడకుండా సహాయం కోసం అందరి వైపు చూస్తే సంవత్సరాలు దాటిపోయి తిప్పలు తిప్పలు తప్ప కార్యం జరగదు. మొదటిగా నువ్వు ప్రభువు మీదకి వెళ్ళి ఆయన వైపు తిరిగి ప్రార్థించే వ్యక్తిగా మారితే మనకు వెలుగు వస్తుంది, ఆశీర్వాదం వస్తుంది, దీవెన వస్తుంది.
ఆమేన్. ఆమేన్.
తండ్రి మనతో ఉంటాడు. మన కష్టాలన్నీ కూడా తుఫాన్లా వెళ్ళిపోతాయి, దీవెనలన్నీ కూడా సైరా తుఫాన్ లాగా మన ఇంట్లోకి వస్తాయి. అట్టి దీవెనలు మీ అందరికీ కలుగును గాక.
ఆమేన్.
కళ్ళు మూసుకు ప్రార్థన.